మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి వెన్నెల మడుగు ఎనిమిదవ భాగం. ఆహారం ఉంచిన పళ్ళెం ముందు కూర్చుని ఎదురు చూస్తోంది మాళవిక. చెప్పిన మాటను వినకపోయినా, చెప్పినట్లు వెంటనే చేయకపోయినా నీకు దెబ్బలు పడతాయి. ముందు అన్నం తిను అంటూ గద్దించి పలికింది. తనలో తను నవ్వుకుంటూ బుద్ధిమంతుడి మాదిరి పళ్ళెం ముందు కూర్చొని అన్నం తిన్నాడు కీర్తిసేనుడి కుమారుడు. ఆ తరువాత నిద్రకు ఉపక్రమించే ముందు తన దగ్గర ఉన్న నీలమణిని ఆమెకు ఇచ్చాడు. ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందో తెలియటం లేదు, అమాయకంగా చూస్తూ అన్నాడు. అతను చూస్తుండగానే మాళవిక కళ్ల నుండి జలజలా బుగ్గల మీదికి జారింది కన్నీరు. సర్వశాస్త్రాలు బోధించి నిన్ను ఈ ప్రపంచంలోని శక్తిమంతులందరిలోకి సర్వశక్తి సమన్వితుడిని చెయ్యవలసింది పోయి సామాన్యమైన గ్రామీణ బాలకునిగా మార్చివేశాను. నా జన్మకు కారణమైన మహనీయునికి పట్టిన దుర్గతిని నువ్వే సరిచెయ్యాలి. అందుకు నీకు యుక్త వయసు రావాలి. అంతవరకు నీవు ఎటువంటి దుస్సాహసాలు చేయకూడదు. అందుకే నీ పట్ల కఠినంగా వ్యవహరించవలసి వచ్చింది అంటూ కనులు తుడుచుకుని నీలమణిని దాచిపెట్టింది. నీ జన్మకు కారకుడెవరమ్మా? అమాయకంగా చూస్తూ అడిగాడు కీర్తిసేనుడి కుమారుడు. అదే ప్రశ్న అంతకుముందు ఎన్నడైనా అతను వేసి ఉంటే సమాధానం చెప్పటానికి తగిన సమయం ఇంకా రాలేదని అనేది మాళవిక. ఇప్పుడు మాత్రం అలా చెయ్యలేదు. అతని తలను ఒడిలో పెట్టుకుని విరధుడు ఎవరో అతనికి చెప్పింది. అతనికి పట్టిన దుర్గతిని కూడా వివరించింది. నువ్వు పెరిగి పెద్దవాడివైన తరువాత నా మంత్రప్రయోగాన్ని ఉపసంహరించుకుంటాను. నిన్ను యథాప్రకారం సాహసవంతుడిగా మార్చివేస్తాను. నువ్వు మాత్రమే విరధస్వామిని రక్షించగల సమర్థుడివి అని అన్నది. ఆ మాటల్ని వింటూ నిజంగానే నిద్రలోకి జారిపోయాడు కీర్తిసేనుడి కుమారుడు. తను చేసిన మంత్రప్రయోగం వల్ల కీర్తిసేనుడి కుమారుడు సామాన్యమైన గ్రామీణ బాలకుడిగా మారిపోయాడని అనుకున్నది మాళవిక. కీర్తిసేనుడి కుమారుడు కూడా అలాగే నటించాడు. కుటీరం వెలుపల ఉన్న అడవి మొక్క చెప్పినట్లు అలా చేయటం వల్ల అతనికి చాలా ప్రయోజనాలు కలిగాయి. మాళవిక మంత్రప్రయోగం చేసిన రోజు నుంచి ఒక సంవత్సరం గడిచేసరికి అతనికి మహామాంత్రికుడు విరధుడి గురించి, అతని శత్రువు శంభూకుణ్ణి గురించి పూర్తి వివరాలు మాళవిక ద్వారా తెలిసాయి. అంతేకాక అతని తల్లిదండ్రులను గురించి కూడా కొన్ని విషయాలు తెలిసాయి.
యక్షిణి శాపం కారణంగా నువ్వు జననీ జనకులకు దూరమయ్యావు. ఆ శాపం వీగిపోవటానికి ఇంకా కొంత సమయం పడుతుంది. ఈ లోపల నువ్వింకా జీవించి ఉన్నావని ఆ యక్షిణికి తెలిస్తే లేనిపోని కష్టాలు ఎదురవుతాయి అని చెబుతూ ఒకనాడు అతన్ని దగ్గరికి తీసుకుని తల నిమిరింది మాళవిక. తొందరగా అన్నం పెట్టు, ఆడుకోవటానికి పోవాలి, అందరూ నా కోసం ఎదురు చూస్తున్నారు అమాయకం నటిస్తూ అన్నాడు కీర్తిసేనుడి కుమారుడు. చిన్నతనం నుంచి అతనితో ఆటలాడిన గ్రామీణ బాలబాలికలందరూ గ్రామంలో పెద్దవాళ్లు మాదిరిగానే చలామణి అవుతున్నారు. వారి తల్లిదండ్రులు వారందరికీ పెద్దవాళ్ల బాధ్యతలు అప్పజెబుతున్నారు. కీర్తిసేనుడి కుమారుడు మాత్రం అటువంటి బాధ్యతను గురించి పట్టించుకోకుండా ఇంకా పసివాడి మాదిరిగానే చెట్ల వెంట పుట్ల వెంట తిరుగుతున్నాడు. మాళవిక మీద గౌరవం కారణంగా ఆ విషయాన్ని గురించి గ్రామస్థులెవరూ పైకి మాట్లాడటం లేదుగాని తమలో తాము ఆమె పెంపకాన్ని గురించి కొంచెం వెక్కిరింపుగానే మాట్లాడుకుంటున్నారు. తనతో పాటు పెరిగిన మన పిల్లలు బరువు బాధ్యతలు తలల మీద వేసుకుంటుంటే తను చిన్నపిల్లాడి మాదిరిగానే తిరుగుతున్నాడు. ఎన్ని తెలివితేటలున్నా ఏమిటి ఉపయోగం? మాళవికకు పిల్లల్ని పెంచటం తెలియదా? గ్రామదేవత గుడి దగ్గర చిన్నపిల్లలతో కోతి కొమ్మచ్చిలాడుతున్న కీర్తిసేనుడి కుమారుడిని చూసి చాలాసార్లు చాలామంది గ్రామస్థులు తమలో తాము గుసగుసలాడుకుంటూ ఉండేవారు. ఆ మాటలను విన్నప్పుడల్లా కీర్తిసేనుడి కుమారుడి మనస్సు చివుక్కుమనేది. మాళవిక దగ్గరకు పోయి అన్ని విషయాలు చెప్పేయాలని కూడా అనిపించేది. అలా చేస్తే ఆమె చేసిన మంత్రప్రయోగం విఫలమైనట్లు అర్థమై ఆమె నొచ్చుకుంటుందేమోనన్న భయంతో తన బాధను తనలోనే దాచుకుని తెలివితేటలు లేని మందమతి మాదిరిగానే ఉండిపోయేవాడు. చూస్తూ చూస్తూ ఉండగానే మరికొంతకాలం గడిచిపోయింది. కనులు కూడా సరిగ్గా తెరవటం చేతకాని పసిగుడ్డుగా ఆ గ్రామంలోకి అడుగుపెట్టిన కీర్తిసేనుడి కుమారుడు ఇప్పుడు నూనూగు మీసాల నూతన యవ్వనుడయ్యాడు. మంచి రోజు చూసి నా మంత్రప్రయోగాన్ని ఉపసంహరిస్తాను, నీకు అన్ని విషయాలు వివరంగా చెబుతాను అని ఒక రోజున అతనికి చెప్పింది మాళవిక. ఆ రోజున ఆమె మొదటిసారిగా నామకరణం కూడా చేసింది. నీ పేరు విజయుడు. ఇక నుంచి నువ్వు కీర్తిసేనుడి కుమారుడు విజయసేనుడివి. నీ తెలివితేటల్ని నీకిచ్చిన తర్వాత కూడా నువ్వు ఈ పేరునే ఉపయోగించుకోవాలి అని అన్నది. అయితే మంచి రోజు చూసి తన మంత్రప్రయోగాన్ని ఉపసంహరించటానికి అవకాశం మాత్రం ఆమెకు లభించలేదు. ఆమె తన మంత్రప్రయోగాన్ని ఉపసంహరించుకుంటానని చెప్పక చెప్పింది.
కాబట్టి మంత్రశక్తులున్న నీలమణిని ఒకసారి తీసి చూడటంలో తప్పేది ఉండదని కీర్తిసేనుడి కుమారుడు విజయుడు అభిప్రాయపడ్డాడు. మాళవిక ఎవరినో పరామర్శించటానికి గ్రామంలోకి వెళ్ళగానే నీలమణిని దాచి ఉంచిన గూటిలోనుంచి బయటికి తీశాడు. నీలమణిని తీసిన వెంటనే పకపకమని నవ్వింది కుటీరంలోని కిటికీకి దగ్గరగానున్న పూలతీగ. నీతో మాట్లాడి చాలా కాలమయింది. నువ్వు వెంటనే కుటీరం వెలుపలికి పోయి బండరాయి దగ్గర ఉన్న అడవి మొక్కతో మాట్లాడు అని చెప్పింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బండరాయి దగ్గరకు పోయాడు విజయుడు. నీలమణిని మాళవికకి ఇచ్చేయమని అతనికి చెప్పిన అడవి మొక్క చప్పున మహావృక్షమయ్యింది. పెద్ద పెద్ద కొమ్మలతో దట్టంగా ఉన్న ఆకులతో చాలా ఏపుగా పెరిగింది. నీలమణిని చేతపుచ్చుకుని తన దగ్గరకు వచ్చిన విజయుడిని ఆప్యాయంగా పలకరించిందది. నీతో ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి ముచ్చటించాలని ఇప్పటికి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మాళవికకు తెలియకుండా నువ్వు నీలమణిని తీసుకుంటే తప్ప నీకు నా మాటలు వినిపించవని తెలిసి ఆగిపోయాను. తన కొమ్మల్ని వంచి అతని భుజాల్ని తాకుతూ ఎంతో ప్రేమగా అన్నది. ఇప్పుడు చెప్పు, నీలమణి నా దగ్గరే ఉంది అన్నాడు విజయుడు. సింహపురి రాజ్యాన్ని పరిపాలించే ధవళకాంతుడి కుమార్తె రాగరంజనిని కాలవర్మ దుర్మార్గులు అపహరించారు. తన కుమార్తెను వెతికి తెచ్చిన వారికి అర్ధరాజ్యం ఇవ్వటంతో పాటు ఆమెతో వివాహం జరిపిస్తానని ధవళకాంతుడు చాటింపు వేయించాడు అన్నది అడవి మొక్క. ధవళకాంతుడెవరు? సింహపురి రాజ్యం ఎక్కడుంది అని అడిగాడు విజయుడు. ధవళకాంతుడెవరో నీకు తెలియదా? సింహపురి రాజ్యం ఎక్కడ ఉన్నదో నీకు అంతకన్నా తెలియదా? ఆశ్చర్యంగా అడిగింది అడవి మొక్క. అసలు ఈ విషయాన్ని నువ్వు నాకు చెప్పటం దేనికి? ఆశ్చర్యంగా అడిగాడు విజయుడు. నువ్వు నిజంగానే పిచ్చివాడివి. నువ్వు నివసిస్తున్న ఈ గ్రామం సింహపురి రాజ్యంలోనే ఉన్నది. ధవళకాంతుడు నీ గ్రామానికి రాజు. అతనికి ఏదైనా కష్టం వస్తే సహాయం చేయాల్సిన బాధ్యత నీకు ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు సింహపురి రాజ్యవీరుడివి కాబట్టి అన్నది అడవి మొక్క. అయితే నన్నిప్పుడేం చేయమంటావ్ అని అడిగాడు విజయుడు. నువ్వు వెంటనే బయలుదేరి ధవళకాంతుడి కుమార్తెను రక్షించాలి. అలా చేయటం వల్ల భవిష్యత్తులో నీకు ఎన్నెన్నో ఉపయోగాలు ఉంటాయి అన్నది అడవి మొక్క.
రాజకుమార్తెను ఎవరు అపహరించారో, ఎక్కడ ఉంచారో తెలియకుండా ఆమెను ఎలా రక్షించగలను? ఆశ్చర్యంగా అడిగాడు విజయుడు. మన గ్రామానికి దక్షిణ దిశలో ఉన్న చుంచుకారణ్యంలో వనవిహారానికి వెళ్ళిన రాజకుమారిని ఆ అడవిలోని ఆటవికులు బంధించారు. నువ్వు ఆలస్యం చేస్తే ఆ ఆటవిక నాయకుడు ఆమెను వివాహం చేసుకుంటాడు అన్నది అడవి మొక్క. మంత్రప్రయోగం చేయకముందే మాళవిక చుంచుకారణ్యం గురించి విజయుడికి కాస్తంత చెప్పి ఉన్నది. ఆ మాటలని జ్ఞాపకం చేసుకున్నాడతను. నాలుగు రోజులు ఏకబిగిన ప్రయాణం చేస్తే గాని ఆ అడవిలోకి వెళ్లలేరు. అయినా నా తల్లికి తెలియకుండా ఎలా వెళ్ళటం? ఆమెకు చెప్పి ఆమె అనుమతి తీసుకోవాలి. అలా చెప్తే ఇన్ని సంవత్సరాలుగా నేను అమాయకుడి మాదిరి నటించిన వైనం ఆమెకు తెలిసిపోతుంది అన్నాడు. మంచి చెడులను గురించి ఆలోచించుకునేందుకు వ్యవధి లేదు. అనుకోని విధంగా వచ్చిన మంచి అవకాశమిది. రాగరంజనిని రక్షించటం వల్ల నీకు ఎన్నెన్నో ఉపయోగాలు ఉంటాయని ముందుగా చెప్పాను. ఇక ఏం చేయాలో నిర్ణయించుకోవాల్సింది నువ్వే, ఖచ్చితంగా చెప్పింది అడవి మొక్క. మాళవికకు చెప్పి ఆమెకు తీరని వ్యధను కలిగించటం కంటే చెప్పకుండానే ఇల్లు వదిలి వెళ్లటం మంచిదని విజయుడికి తోచింది. అమాయకుడైనందువల్ల దారి తెలియక ఎటో వెళ్ళిపోయాడని ఆమె అనుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఆ మాట మనసులో మెదిలిన వెంటనే అప్పటికప్పుడు చుంచుకారణ్యం వైపు ప్రయాణమయ్యాడు విజయుడు. ఒంటరిగా వెళుతున్నానని నువ్వు చింతపడవద్దు. ఈ భూమ్మీద ఉన్న ప్రతి చెట్టు చేమ నీకు సహాయం చేస్తాయనే మాట బాగా గుర్తుంచుకో అంటూ అతనికి వీడ్కోలు పలికింది బండరాయి వద్ద మహావృక్షంగా ఎదిగిన అడవి మొక్క. ఎక్కడ ఆగకుండా ప్రయాణం చేసి చీకటి పడే సమయంలో కొన్ని కొండగుట్టల్ని దాటి ఒక గ్రామంలోకి అడుగుపెట్టాడు విజయుడు.
పనీపాటలను ముగించుకుని ఆ సమయంలో వీధుల వెంట తిరుగుతూనో ఇళ్ల ముందు కూర్చుని కబుర్లతో కాలక్షేపం చేస్తూనో ఉండవలసిన గ్రామస్థులెవరూ అతనికి అగుపించలేదు. అందరూ కలిసి ఒకేసారి గ్రామాన్ని వదిలిపెట్టిపోయినట్లు వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇళ్ల తలుపులు మూసి ఉన్నాయి. కొండగుట్టలకు ఆవలిగా ఉన్న కుగ్రామం నుంచి వచ్చిన బాటసారిని నేను. ఈ రాత్రికి తలదాచుకునేందుకు చోటు కావాలి. గ్రామం మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గర నిలబడి బిగ్గరగా అన్నాడు విజయుడు. ఆ మాటలకు గ్రామస్థులెవరూ సమాధానమివ్వలేదుగాని పెద్ద ఈదురుగాలి వీచినట్లుగా ఒక్కసారిగా దుమ్ముతెరలు లేచాయి. చెట్లన్నీ ఊగిపోయాయి. అంతకుముందు పది క్షణాల క్రితం వరకు కనిపించని ఆ ఉత్పాతాల్ని చూసి భయపడలేదు, కాని కాస్తంత ఆశ్చర్యపడ్డాడు విజయుడు.
ఏమిటిది? ఏమిటి వైపరీత్యం? తుఫాన్ ఏదైనా వస్తున్నదా అని అనుకుంటూ చుట్టూ చూశాడు. వెంటనే అతనికి కనిపించింది ఓ భయంకరమైన ఆకారం. మామూలు మనుష్యుల కంటే నాలుగింతలు ఎత్తున్నది. అందరి మాదిరిగా వస్త్రాలు ధరించిలేదు. జింక చర్మంతో చేయబడిన అంగీ వంటి వస్త్రాన్ని దిగవేసుకుంది. జీబురు తల, చింతనిప్పుల వంటి కన్నులు, చూసిన వారికి భయం కొలిపేలా ఉన్నది దాని అవతారం. పది మంది మనుష్యులు కలిసికట్టుగా ఎత్తినా ఒక్క బెత్తెడు ఎత్తుకు కూడా లేవలేని బ్రహ్మాండమైన గద వంటి ఆయుధం దాని చేతుల్లో ఉన్నది. అది అడుగువేసి తీసినప్పుడల్లా భూకంపం వచ్చినట్లు అదిరిపోతోంది నేల. అది గాలి పీల్చి వదిలినప్పుడు ఈదురుగాలి వీచినట్లు చలించిపోతున్నాయి చెట్లు చేమలు. దుమ్ము తెరలు కూడా అప్పుడే పైకి లేస్తున్నాయి. చాలా కాలం తర్వాత నరుడొకడు నాకు కనిపించాడు. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. కడుపు నిండుగా ఆరగించి ఆకలి తీర్చుకుంటాను. ఉరుము ఉరిమినట్లు పెద్ద గొంతుకతో అంటూ విజయుడిని సమీపించింది ఆ ఆకారం. దాని మాటల వల్ల అది తనను ఏం చేయబోతున్నదో విజయుడికి తెలిసిపోయింది. అక్కడ నుంచి దూరంగా పారిపోవటం చాలా మంచిదని అతని వివేకం వెన్నుతట్టి హెచ్చరించటం మొదలుపెట్టింది. అయినా సరే నిలుచున్న ప్రదేశంలో నుంచి ఒక్క అడుగు కూడా అవతలికి వేయలేదు. నడుము మీద చేతులు వేసుకుని అలాగే నిలుచున్నాడు. నన్ను చూడగానే గుండె పగిలి చచ్చిపోతారు మానవులందరూ. నా కంఠాన్ని వినగానే భయంతో స్పృహ కోల్పోయి జీవచ్ఛవాల మాదిరి నేల మీద పడిపోతారు. నువ్వెవడివిరా మానవ? ధైర్యంగా నిలబడ్డావు. ధైర్యమా లేక నన్ను చూడగానే కలిగిన భయమా? అతనికి పదడుగుల దూరంలో నిలబడుతూ అడిగింది ఆ ఆకారం. ధైర్యం వల్ల నిలబడ్డానో భయం చేత కదలలేకపోతున్నానో తర్వాత చెబుతాను. ముందు నువ్వెవరివో చెప్పు, బింకంగా అడిగాడు విజయుడు. భళిరా మానవా, నీ మాటలు వింటుంటే నువ్వు ధైర్య సాహసాలు కలిగిన నరుడివే అని నమ్మకం కలుగుతోంది. ఉగ్రముఖుడు అనే రాక్షసుడిని నేను. కంటికి కనిపించిన వారందర్నీ నమిలి మింగటం నాకు అలవాటు అన్నది ఆ ఆకారం. ఈ గ్రామంలో ఉన్న వారందర్నీ నువ్వే పొట్టన పెట్టుకున్నావా అని అడిగాడు విజయుడు. అవునురా మానవుడా, ఇప్పుడు నిన్ను కూడా ఆరగించబోతున్నాను. నీ ఇష్టదైవమెవరో గట్టిగా ప్రార్థించుకో అంటూ ఉన్నట్లుండి తన ఎడమ చేతిని ముందుకు చాచింది ఆ ఆకారం.